కక్ష సాధింపు చర్యలకు ఇవాళ తెలంగాణ ఒక నిలయంగా మారిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. పక్కనే మా హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, కొల్లాపూర్ మాజీ శాసనసభ్యులు. గవర్నమెంట్ పోయిన కొత్తలో కొల్లాపూర్లో మా నాయకుడి హత్య నుంచి మొదలుకుంటే ఇవాళ కేటీఆర్ గారి మీద ఫార్ములా ఈ కేసుకు గవర్నర్ ప్రాసిక్యూషన్ అనుమతి ఇవ్వడం వరకు చాలా మంది నాయకులను చంపిర్రు, చాలా మంది కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టిర్రు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే నెలల తరబడి సోషల్ మీడియా కార్యకర్తల్ని జైళ్లలో ఉంచినటువంటి సందర్భాలు చూసినాం. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ కేసులతోని, బెదిరింపులతోని, గూండాయిజంతోని, హత్యా రాజకీయాలతోని దుర్మార్గపు పాలన, దౌర్భాగ్యపు పాలన ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యం పేరిట ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నాడు. కేవలం ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఇమేజ్ పెరుగుతూ ఉంది. కేటీఆర్ గారు ఇవాళ ప్రజల్లోకి పోతా ఉంటే వస్తున్నటువంటి ఆదరణను చూసి తట్టుకోలేక ఇవాళ ముఖ్యమంత్రి కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నాడు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు. ఒకనాడు బీఆర్ఎస్ పని అయిపోయిందన్నారు పార్లమెంట్ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పని అయిపోయిందన్నారు. మన జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు చూస్తే 39% ఓట్లతో ఇవాళ మళ్ళా తెలంగాణలో మేమే ఆల్టర్నేటివ్ అనేటటువంటి స్థాయికి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎదిగింది. అది చూసి ఇవాళ కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీల కళ్ళు మండుతూ ఉన్నాయి. ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ మీద దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పోరాటం చేస్తుంది. తెలంగాణకు వచ్చేసరికి అలయ్ బలయ్ చేసుకుంటారు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ మీద కాంగ్రెస్ పోరాటం చేయదు, కాంగ్రెస్ మీద భారతీయ జనతా పార్టీ పోరాటం చేయదు. ఈ రెండు పార్టీలు కలిసి ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ గొంతు నొక్కాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.